Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు 2000 నుంచి 4000 వరకు డబ్బులను వారి ఖాతాలలో జమ చేయడం జరుగుతుందండి. సో ఏ కారణం చేత వారి ఖాతాలలో జమ చేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే రైతులందరికీ పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేయనుందండి. సో రాష్ట్రంలో ఎవరైతే రైతులు పిఎం కిసాన్ కోసం అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ ఈరోజు 18వ విడత డబ్బులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు విడుదల చేయనున్నారండి. దేశం మొత్తంపై 9.4 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 20,000 కోట్ల రూపాయలను జమ చేయనున్నారండి. సో ఈ స్కీమ్ కింద ప్రతి 4 నెలలకు ఓసారి 2000 చొప్పున మొత్తం 3 విడతల్లో 6000ను అన్నదాతల అకౌంట్లలో డిపాజిట్ చేయడం జరుగుతుంది. కానీ రెండు రాష్ట్రాలకు మాత్రం కేంద్ర ప్రభుత్వం వారు 10,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులు అందజేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ రెండు రాష్ట్రాలు ఏవంటే హర్యానా మరియు జమ్మూ కాశ్మీర్. ఈ హర్యానా మరియు జమ్మూ కాశ్మీర్లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలైతే జరుగుతున్నాయండి. సో ఎన్నికల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వారు అక్కడ పోటీ చేస్తున్నారు. సో ఒకవేళ బీజేపీ అక్కడ గెలిస్తే అక్కడి రైతుల కోసం 10,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తామని పార్టీ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది.
బీజేపీ
ఇకపోతే కొంతమంది రైతులకు ఈ పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులైతే రావండి. సో వాళ్ళు ఎవరంటే, ఎవరైతే ఈకేవైసీని పూర్తి చేయలేదో వారందరికీ డబ్బులు అయితే రావండి. సో కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వం వారు మాటి మాటికి ఈకేవైసీని పూర్తి చేయండి అని చెప్పేసి చాలాసార్లు ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే రైతులు మీ యొక్క ఈకేవైసీని మీరు పూర్తి చేయలేదు కాబట్టి పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులు రావండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.